Visakha south వైసీపీలో ప్రకంపనలు మొదలయ్యాయా? నియోజకవర్గం సమన్వయకర్త నోటి దురుసుతనమే అందుకు కారణమా? లోకల్, నాన్ లోకల్ ప్రస్తావన తెచ్చి హైకమాండ్ ఆగ్రహానికి లోనయ్యారా? సీనియర్లు చిరెత్తిపోవడంతో అంతర్మథనంలో పడ్డారా? కూటమిలో అవకాశం రాకపోవడం వల్లే అసహనానికి గురయ్యారా? కోరి కష్టాలు తెచ్చుకున్న ఆయనకు అధిష్టానం కళ్ళెం వేయనుందా? ఫైనల్గా పార్టీ ఇన్ఛార్జినే మార్చనున్నారా? పార్టీ పెద్దలను అంతలా షేక్ చేసిన ఆ నాయకుడు ఎవరు? Watch this special story.
Vasupalli Ganesh ఆయన పేరు విశాఖ సౌత్ సెగ్మెంట్లో రీసౌండ్ అవుతోంది. అంతలా రీసౌండ్ కావటం వెనుక బలమైన కారణం లేకపోలేదు. విశాఖ సౌత్ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న వాసుపల్లి నోటి దురుసుతనమే పార్టీ పెద్దలను షేక్ చేస్తోందట. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత ఫ్యాన్ పార్టీ పంచన చేరారు. దీంతో పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో వాసుపల్లికి ఎమ్మెల్యే సీటు కేటాయించింది. అయితే కూటమి ప్రభంజనంలో వాసుపల్లి గణేష్ ఘోర పరాజయం పాలయ్యారు. అప్పటి నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నప్పటికీ పార్టీ క్యాడర్తో అంతగా పొసగడం లేదన్న టాక్ బలంగా వినిపిస్తోంది. క్యాడర్తో అంతగా సత్సంబంధాలు లేకపోతే సరే, కానీ పార్టీ పెద్దలపై నోరు పారేసుకున్నారట. ఇటీవల ఒక సమావేశంలో పార్టీలో ముఖ్య నేతలను ఉద్దేశించి వారంతా నాన్ లోకల్ అనే కామెంట్స్ చేశారట. వచ్చే ఎన్నికల నాటికి స్థానికులు రెడీ అవ్వాలని పిలుపు కూడా ఇచ్చారు. విశాఖ ఎమ్మెల్సీగా ఉన్న Botsa Satyanarayana, విశాఖ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు, భీమిలి నియోజకవర్గ incharge Majji Srinu, parliamentary incharge Kadiri Baburao, Uttarandhra regional coordinator Kurasala Kannababu వంటి నేతలంతా స్థానికేతరులని బోల్డ్ కామెంట్స్ చేశారట. పైగా అటువంటి స్థానికేతరుల పెత్తనంలో మనమెందుకుండాలి అని వాసుపల్లి అత్యుత్సాహం ప్రదర్శించారట. అలా తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టడంతో ఆ మాటలు ఇప్పుడు పార్టీ పెద్దల్లో ప్రతిధ్వనిస్తున్నాయట. ఆ వివాదాస్పద వ్యాఖ్యలే వాసుపల్లికి ఇప్పుడు తంటాలు తెచ్చిపెడుతున్నాయట. తన నోటి దురుసుతో ఉన్న పదవి ఊడగొట్టుకునే పరిస్థితి వచ్చిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ ఇన్ఛార్జీల విషయంలో ఇలాంటి సున్నితమైన అంశాలు అంతర్గత వ్యవహారంగా ప్రస్తావించుకుని పరిష్కరించుకోవాలే కాని బహిరంగ మీటింగులు పెట్టడం ఏంటని సీనియర్లు ఫైర్ అవుతున్నారట. అసలు మరో పార్టీ నుంచి వలస వచ్చిన వాసుపల్లి గణేష్ గురువింద గింజ రాజకీయాలు చేస్తానంటే చూస్తూ ఊరుకోబోమని సీనియర్లు గట్టిగానే వార్నింగ్ కూడా ఇచ్చారట. పార్టీని మొదట్నుంచి నమ్ముకుని ఉన్న కోలా గురువులు, ద్రోణంరాజు శ్రీవాత్సవ లాంటి నేతలు ఉన్నప్పటికీ వాళ్లను కాదని వలసొచ్చిన వాసుపల్లికి అధినేత జగన్ పెద్దపీట వేశారు. దీంతో మొదట్నుంచి పార్టీకి విధేయులుగా ఉన్న కొంతమంది కార్పొరేటర్లు, ముఖ్య నేతలు పార్టీని వీడి వెళ్లిపోయారు కూడా. ఇలా వాసుపల్లి వచ్చాక పార్టీకి నష్టమేగాని లాభమేమీ లేదని పెద్దల ముందు పంచాయతీ కూడా పెట్టారట వైసీపీ పెద్దలు. దీంతో వాసుపల్లికి అధిష్టానం డోస్ గట్టిగానే ఇచ్చిందన్న గుసగుసలు వినపడుతున్నాయి.
ఈ పరిస్థితుల్లో నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వాసుపల్లిపై వేటు తప్పదనే టాక్ బలంగా నడుస్తోంది. అదే సమయంలో కోలా గురువులను విశాఖ దక్షిణంలో యాక్టివ్ చేస్తున్నారట. దీంతో వాసుపల్లి గణేష్ కూటమి వంక చూసినప్పటికీ అక్కడ డోర్స్ ఎప్పుడో క్లోజ్ అయ్యాయట. ఈ క్రమంలో వాసుపల్లి నోటిదూల అసలుకే ఎసరు పెట్టిందనే కామెంట్స్ పొలిటికల్ సర్కిల్లో జోరందుకున్నాయి. దీంతో వాసుపల్లి గణేష్ కొంత అసహనంగానే ఉంటున్నట్టు వైసీపీ క్యాడర్లో చర్చించుకుంటోంది. పైగా వైసీపీలో కూడా అసౌకర్యంగా ఉన్నట్లు వార్తలొస్తున్నాయి. పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్న ఈ కామెంట్స్పై అటు వాసుపల్లి గణేష్, ఇటు అధిష్టానం ఎలా స్పందిస్తారోనన్నది విశాఖ సౌత్ వైసీపీలో హాట్ టాపిక్గా మారింది.